Hi friends, welcome to my channel. నేను మీ Devisri. ఈరోజైతే మీకు దోసకాయ టమాటా రోటి పచ్చడి అనేది vijayawada స్టైల్లో ఏ విధంగా ఉంటుంది అనేది మీకైతే చూపించబోతున్నానండి. మొన్న మేము ఊరు వెళ్ళేటప్పుడు విజయవాడలో మా అక్క అయితే చేసి పెట్టిందండి మాకు, మేము తెచ్చుకున్నాం ఊర్లోకి. అయితే చూడండి, ఇప్పుడు మనం ఈ దోసకాయ రోటి పచ్చడికి తయారు చేసుకోవడానికి రెండు దోసకాయలకైతే నేను ఇప్పుడు చెప్తున్నానండి మీకు. ఈ రెండు దోసకాయలకి వచ్చేసి పచ్చిమిరపకాయలు అనేవి 100 గ్రామ్స్ అయితే తీసుకోవాలండి. టమాటో ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి. టమాటో ఇక్కడ మేము ముప్పావు అంటే 3 పావులండి, పావు కిలో తక్కువ కేజీ తీసుకున్నామండి టమాటో అనేది. అన్ని టమాటాలు తీసుకొని ఈ పచ్చిమిరపకాయలని టమాటాలని రెండింటిని వేరు వేరేగా ఆయిల్ వేసి వేపుకోవాలండి. 100 గ్రామ్స్ పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదండి, వాటిని ఈ టమాటాని రెండింటిని సపరేట్ సపరేట్గా కడాయిలో వేసి ఆయిల్లో వేపుకున్నామండి. ఈ రెండు దోసకాయలు ఉన్నాయి కదండి, వీటిని అయితే ఫస్ట్ పొట్టంతా తీసేయాలండి. తొక్క తీసిన తర్వాత వీటిని అయితే కట్ చేసేసి లోపల గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలను అయితే సపరేట్ చేసుకోవాలండి. కొంతమంది గింజలు ఇష్టం అండి, కానీ మాకు నచ్చదని చెప్పి మేము తీసేసాం పక్కకి. తీసేసి వీటినైతే చిన్న చిన్న పీసెస్గా చేసుకొని పక్కన పెట్టామండి. ఈలోపు ఈ పచ్చిమిరపకాయలు టమాటాని అయితే వేపుకుంటున్నామండి. మేము ఎప్పుడు విజయవాడ వెళ్ళినా సరే ఈ తెచ్చుకుంటామండి. కానీ ఫస్ట్ టైము అక్క ట్రై చేసిందండి. వంకాయతో ఇంతకుముందు ట్రై చేసిందంట. వంకాయ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది దేవి అని చెప్పేసి అన్నది నాతోటి. అంటే అయితే చూడక్క నీ ఇష్టమేనే అని చెప్పేసి అన్నాను. అక్కడ వంకాయలు కూడా తీసుకున్నామండి. వంకాయలు వచ్చేసి హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాము. ఆ వంకాయలు కూడా రౌండ్గా ఇట్లా కట్ చేసేసి వాటిని కూడా ఆయిల్లో వేపుకున్నామండి. దేనికి అది సపరేట్ సపరేట్గా వేపుకొని సపరేట్ సపరేట్గా మ్యాష్ చేసుకోవాలండి. అలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. రోటి కూడా అన్నింటికి ఒకేసారి అంటే పట్టదు కనుక సపరేట్ సపరేట్గా అయితే వేపుకుంటున్నామండి. ఈ విధంగా అయితే సపరేట్ సపరేట్గా వేపేసింది అక్క. ఇక్కడ చింతపండు వచ్చేసి మనకు పులుపుకు తగ్గట్టుగా తీసుకోవాలండి. ఇక్కడ మేమైతే చింతపండు పీసులు 3 అయితే తీసుకున్నామండి. ఆ 3 అయితే సరిపోతాయి. ఇంకా టమాటా కొంచెం పులుపుగా ఉంటుంది కదా, సో అందుకని చింతపండు అయితే కొంచెమే తీసుకున్నామండి. ఇప్పుడు మనం ఏవైతే ఏపి పక్కన పెట్టుకున్నామో వాటిని సపరేట్గా వాటిని అయితే ఇగోండి ఈ రోకలతో స్మాష్ చేసుకోవాలండి. కొంచెం ఇప్పుడు పచ్చిమిరపకాయ ఉంది కదండి, పచ్చిమిరపకాయలకి తగ్గట్టుగా ఉప్పు అందులో వేసుకోవాలి, టమాటాలకు తగ్గట్టుగా ఉప్పు అందులో వేసుకోవాలి, వంకాయలకు తగ్గట్టుగా ఉప్పు అందులో వేసుకోవాలండి. దేనికి తగ్గట్టుగా దానికి ఉప్పు అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకొని వాటిని అయితే మ్యాష్ చేసి దేనికి అది సపరేట్గా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇగోండి చూసారా? మ్యాష్ చేయడం అనేది రావాలండి. అది వస్తేనే మొత్తం చాలా నీట్‌గా ముద్దవుతుందండి. లేదంటే మాత్రం కచ్చబిచ్చగా ఎక్కడిదక్కడే ఉండిపోతుందండి. కానీ ఆ దంచే రోటి పచ్చడి అని దేనికంటారో నాకైతే తెలీదు గానండి. ఈ రోట్లో వేసే పచ్చడండి ఉంటాది కదా టేస్ట్ వీర లెవెల్‌లో ఉంటదండి. అయితే ఇక్కడ నేను చెప్పడానికి ఒక విషయం ఉందండి. మేము విజయవాడలో దిగేది 2 గంటలకి, మధ్యాహ్నం 2 గంటలకి దిగామండి. మాది మళ్ళీ నైటు 11 గంటలకి ట్రైనండి. సో, ఈ గ్యాప్‌లో ఈ పచ్చడి చేయాలంటే మా అక్క టైలరింగ్ చేస్తదండి. తనకి బట్టలుంటాయి కదా కుట్టడానికి. మా ఆయన గారేమో నేను వెళ్ళేలోపు నాకు పచ్చడి తయారు చేసి ఇవ్వు వదినా అని చెప్పేసి అన్నారు. ఇంకేం చేస్తదండి, తప్పదు కదా! మరిది గారు ఆర్డర్ ఏసిన తర్వాత వదినకి చేయక తప్పదు కదా! ఇంక మా కోసం అయితే ప్రిపేర్ చేస్తుందండి. నిజంగా అక్కకి thanks చెప్పాలి. అక్క thank you so much అక్క. మా కోసం చాలా కష్టపడ్డావు. ఇదిగోండి ఈ విధంగా అయితే ఫస్ట్ పచ్చిమిరపకాయలనేవి ముద్దగా చేసుకొని పక్కన పెట్టుకుంది కదా! నెక్స్ట్ వంకాయలనేవి యాడ్ చేస్తున్నామండి. వంకాయలు కూడా ముద్ద చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నేను లాస్ట్ టైం చాలా సార్లు తెచ్చుకున్నామండి. ఇలాగే వెళ్ళిన ప్రతిసారి మేము పచ్చడి తెచ్చుకుంటాము. వాళ్ళొచ్చినా సరే మా కోసం తీసుకొస్తారండి. కాకపోతే మీరనుకోవచ్చు ఎందుకు అక్కడి నుంచి తెచ్చుకోవడం, చేసుకోవచ్చు కదా అని. అది కూడా నేను ట్రై చేశానండి మా ఇంట్లో. సేమ్ అక్కకి ఫోను చేసి ఏమేమి ఇంగ్రీడియెంట్స్ ఉండాలో అవన్నీ దేనికి ఎంతుండాలో అంతా యాడ్ చేసి చేశానండి. కానీ టేస్టొచ్చింది. అయిపోయింది. పారేయలేదు. చాలా బానే కుదిరింది. కాకపోతే మా అక్క చేసిన టేస్ట్ అయితే రాలేదండి. మా ఆయన అనేసారు, "మా వదిన చేసినట్టయితే నువ్వు చేయలేకపోయావు" అని. ఏం చేస్తామండి, వాళ్ళకది అలవాటు. మనకు అలవాటు లేదు. సో, ఇంగ్రీడియెంట్స్ అన్నీ వేసినా సరే ఆ టేస్ట్ రాలేదు. ఎందుకో నాకైతే అర్థం కాదు. అంటే నేను చేసేది రోటిలో కాదు. మిక్సీ జార్‌లో వేశాను. సో, అందుకని టేస్ట్ రాలేదా? రోట్లో వేస్తేనే టేస్ట్ వస్తదా? మీరైతే కామెంట్ చేయండి. మిక్సీలో వేయడం వల్ల టేస్ట్ రాలేదా? ఏంటా అనేది నాకైతే అర్థం కాలేదు. కామెంట్ సెక్షన్‌లో ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకేనండి. నెక్స్ట్ ఇంకా రెండైతే యాడ్ చేసే 2 మ్యాష్ చేసేసాం కదా! ముద్దగా అయ్యాయి. మనం తీసుకునే చింతపండు కూడా వాటర్‌లో పిసికేసి వాటర్ ఏస్తాం కదా! అలా వాటర్ ఏయకుండా ఆ చింతపండును కూడా ఇలా మ్యాష్ చేసుకొని ముద్దగా చేసుకోవాలండి. వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ టమాటో ఉంది కదండీ! టమాటాను ఏపేటప్పుడు వాటి మీద ఉండేటటువంటి తొక్కనైతే తీయకూడదండి. ఆ తొక్కలోనే ఉంటది కదండీ టేస్ట్ అంతాను. సో, ఆ తొక్కతో పాటే అలాగా ఆయిల్‌లో ఏపేసి వాటిని కూడా మ్యాష్ చేసేయాలండి. మ్యాష్ చేసేటప్పుడు ఆ పిప్పనేది ఉంటది కదా! వాటిని పక్కకు తీసేసి మిగతాదంతా మ్యాష్ మ్యాష్ చేస్తున్న మధ్యలో వస్తది కదా పిప్పులాగా, అప్పుడు తీయండి. ముందైతే తీయొద్దు. అలా అయిన తర్వాత ఆ పిప్పిని గూడా లాస్ట్‌కి మా అక్క ఉంచలేదండి. అది కూడా మొత్తం మ్యాష్ చేసేసి మిక్స్ చేసేసిందండి మొత్తం. ఈ విధంగా దేనికది సెపరేట్‌గా సపరేట్ సపరేట్‌గా అయితే తీసుకోవాలండి. సపరేట్ సపరేట్‌గా ఏపి సపరేట్‌గా మ్యాష్ చేస్తూ లాస్ట్‌లో యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నేను ఇక్కడ 100 గ్రామ్స్ మిర్చి తీసుకొని వాటిని ఏపి మ్యాష్ చేసే ముద్దలా చేశారు కదండీ! మాకైతే మేము కారం తక్కువ తింటాము. సో, అందుకని 100 గ్రామ్స్‌లో ఒక పావు వాటా అనేది విడిచిపెట్టేసామండి. పావు వాటా వేయలేదు. నెక్స్ట్ ఈ పచ్చిమిరపకాయ ముద్ద అనేది ఏ కూరల్లో వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఏపుతాం కదండీ! ఏపడం వలన వాటికి టేస్ట్ వస్తది. సో, అందుకని పావు వాటా అనేది విడిచిపెట్టేసామండి. నెక్స్ట్ ఇక్కడ వంకాయలు ఉన్నాయి కదా! వంకాయలు మేము ఎంత తీసుకున్నాం అనేది మీకు చెప్పలేదు కదా! హాఫ్ కేజీ వంకాయలు అయితే తీసుకున్నామండి. ఈ హాఫ్ కేజీ వంకాయల్ని ఈ విధంగా మ్యాష్ చేసిన తర్వాత ఆ వంకాయలు ఎక్కువైతే మాత్రం కొంచెం పచ్చడి అనేది స్వీట్ వస్తదండి. ఆ స్వీట్ రావడం వల్ల దానికి ఉన్న టేస్ట్ పోతది కదా! సో, అందుకని చెప్పేసి అది కూడా ఒక పావు వాటా అయితే విడిచిపెట్టేసామండి. ఇది యాక్చువల్లీ అక్క చెప్పిన ఇంగ్రీడియెంట్స్ ప్రకారం వేసిస్తే ఆ పచ్చిమిరపకాయ ముద్దకి, ఈ వంకాయ ముద్దకి రెండిటికి సరిపోతదండి. కాకపోతే పిల్లలున్నారు కదా! అంత కారం అయితే తినరు అని చెప్పి నేనైతే మాత్రం ఆ రెండింటిని పావు వాటా ఏసి విడిచిపెట్టేయక్క అని చెప్పేసి అనడం వలన నా ఇష్ట ప్రకారంగా తనైతే విడిచిపెట్టేసింది. లేదంటే అన్నీ కలిపేస్తే చాలా టేస్టీగా ఉంటదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ విధంగా అయితే అన్నీ సపరేట్ సపరేట్‌గా మ్యాష్ చేసేసామండి. లాస్ట్‌లో జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలు అయితే ఏపవలసిన అవసరమే లేదండి. ఓకేనా? వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ చింతపండు మగ్గుంది కదండీ! అది ఈ 3 కలిపి బాగా మ్యాష్ చేసేయాలండి మళ్ళీ. ఎందుకంటే ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదండీ! అవన్నీ నలగాలి కదా! సో, అందుకని చెప్పేసి మళ్ళీ అక్కడ చిన్న ఉప్పు అయితే వేసుకుంటున్నామండి. ఉప్పు ఇన్నిసార్లు వేస్తున్నారు కదా! ఎక్కువైపోతుందేమో అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ అలా ఏం అవ్వలేదండి. కానీ లాస్ట్‌లోకి వచ్చేసరికి ఉప్పు అయితే ఇంకొంచెం వేయాలండి. ఎందుకంటే మనం అన్నంలో కలుపుకుంటాం కదా! కలుపుకునేటప్పటికి కొంచెం మాకైతే ఇక్కడ చాలలేదండి. మేము మళ్ళీ యాడ్ చేసుకున్నాము లాస్ట్‌లో ఉప్పు. అలా కొంచెం కొంచెం వేయడం వలన మీకు ఎక్కువైపోతుందేమో అనిపిస్తుంది. కానీ అలా ఏం ఎక్కువ కాదండి. ఇక్కడ మనం తీసుకునేది చింతపండు పులుపు, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, కారం, వీటి వలన ఉప్పు అనేది కొంచెం ఎక్కువైనా సరే ఏం ప్రాబ్లం ఉండదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇగోండి ఈ విధంగా అయితే అన్నీ వేటికవి సపరేట్గా దంచేసుకొని అన్నీ ఒకసారి మిక్స్ చేసి మొత్తం గరిటెతో అయితే తిప్పేసుకున్నామండి. లాస్ట్లో దానికైతే ఎండుమిరపకాయలు, జీలకర్ర, నెక్స్ట్
ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత దీనికి కరివేపాకు, జీలకర్ర, శనగపప్పు అనేది పోపు వేసుకున్నామండి. ఈ విధంగా మేమైతే మొత్తం రెడీ చేసుకున్నాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ విధంగా తయారు చేసిన పచ్చడిని మనము అన్నంలో కలుపుకోవచ్చు, టిఫిన్స్గా వాడుకోవచ్చు అండి. Thank you friends, bye.